కాలాలు మారిన గాని యేసు మారడు. తరతరాలు మారిన యేసుని ప్రేమ మారదు. తరతరాలు మారిన యేసుని ప్రేమ మారదు. కాలాలు మారిన గాని యేసు మారడు. తరతరాలు మారిన యేసుని ప్రేమ మారదు. తరతరాలు మారిన యేసుని ప్రేమ మారదు. Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries వారి తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పైవ వచనం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పైవ వచనం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనను మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ప్రియమైన వారులారా, మరొకసారి మీకు అందరికీ స్తుతి కీర్తన గాస్పల్ మ్యూజికల్ మినిస్ట్రీ తరపున మీకు అందరికీ శుభాభివందనాలు. ఈరోజు చదవబడిన వాక్యంలో మరి అపోస్తులైన పౌలు ఏథెన్స్ పట్టణంలో ఆ ప్రజలకు ఈ వర్తమానాన్ని ఇస్తున్నాడు. ఈ వర్తమానంలో ఆయన అంటున్నాడు, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. గమనించండి, ఇక్కడ పౌలు భక్తుడు ఏం చేస్తున్నాడంటే కాలాలను విభజిస్తూ విభజిస్తున్నాడు. ఆ అజ్ఞాన కాలములలో, గమనించండి, ఆ అజ్ఞాన కాలములలో అంటే పూర్వపు దినాలలో అజ్ఞాన కాలములలో దేవుడు చూచి చూడనట్టు ఉండెను. ఇప్పుడైతే అందరును అంతటను మారు మనసు పొందవలనని ఆజ్ఞాపించుచున్నాడు అని ఏథెన్స్ పట్టణంలో మాట్లాడుతున్నాడు. గమనించండి, ఏథెన్స్ పట్టణము మరి అన్యుల ప్రాంతము. అక్కడ ఎక్కువగా మరి వారందరూ కూడా ఆ దేశంలో ప్రజలందరూ కూడా పట్టణంలో వారు విగ్రహాలను పూజిస్తున్నారు. అనేక మంది విగ్రహాలను పెట్టుకొని వారు పూజిస్తున్నారు. వారితో మరి పౌలు భక్తుడు మాట్లాడుతున్న మాట ఇది.
అందరూ మారు మనసు పొందాలని. ఆ కాలం అయితే అజ్ఞాన కాలము, ఆ కాలములైతే అజ్ఞాన కాలము. గమనించండి, ఒకసారి మనం ఆలోచిద్దాం. బైబిల్ గ్రంథంలో అజ్ఞాన కాలాలు ఉన్నాయా? అజ్ఞాన సంబంధమైన కాలాలు ఉన్నాయా? ఆది నుంచి చూస్తే ఒకవేళ ఆదాము అవ్వ పాపము చేస్తే దానిని దేవుడు అయ్యో వారి అజ్ఞానమే అనుకొని విడిచిపెట్టుండొచ్చు. కానీ దేవుడు విడిచిపెట్టలే. వారు ఆయన మాట వినలేదు కాబట్టి ఆజ్ఞాతిక్రమాన్ని చేశారు, పాపం చేశారు కాబట్టి వాళ్ళని ఏదైనా తోటలను తోసివేశాడు. ఇంకొక కాలానికి వద్దాం. మరి నోవాహు కాలానికి వస్తే నోవాహు కాలంలో దేవుడు మరి నోవాహును పడవ చేయమన్నాడు. ఆయన నూట ఇరవై సంవత్సరాల దాకా పడవను కట్టి అనేకులకు రక్షణ సువార్తను ప్రకటించిన ఎవరునూ మరి ఆ రక్షణ ఓడలోకి రాలేదు. కేవలం ఎనిమిది మంది మాత్రమే రక్షింపబడ్డారు. గమనించండి, ఈ కాలాన్ని మనం ఏమనొచ్చు అంటే అజ్ఞాన కాలము అనొచ్చు. ఎందుకంటే వారికి దేవుని యొక్క వర్తమానం అందింది, వారికి దేవుని యొక్క రక్షణ అందించ అందించబడింది. కానీ వారు రక్షింపబడలేదు, వారు దాన్ని వినలేదు. కాబట్టి ఈ మనుషుల యొక్క అజ్ఞానతను బట్టి ఆ కాలాన్ని అజ్ఞాన కాలము అనవచ్చు. అదేవిధంగా సొదొమ గొమొర్రా పట్టణాల్లో కూడా వారు కూడా దేవునికి లోబడలేదు. కాబట్టి ఆ పట్టణాలు రెండు ఆ ప్రజలతో పాటు అగ్ని గంధకముల చేత నాశనం చేయబడ్డాయి. అదే చూడండి, మరి నినివే పట్టణం దగ్గరకు వస్తే నినివే పట్టణానికి మరి యోనా వెళ్ళి దేవుని వర్తమానం ప్రకటించాడు. ఈ పట్టణం నలభై దినాల్లో నాశనం కాబోతుంది అని ప్రకటించినప్పుడు ఆ ప్రజలందరూ గోనిపట్టు కట్టుకొని వారందరూ కూడా రక్షణ పొందారు. ఇప్పుడు ఈ కాలాన్ని ఏమనొచ్చు అంటే జ్ఞానుల కాలం అనొచ్చు, జ్ఞానవంతమైన కాలం. ఎందుకంటే వారికి వారు కూడా అజ్ఞాన దశలో ఉన్నారు, వారు కూడా పాపంలో ఉన్నారు. కానీ వారికి జ్ఞానము వెళ్ళింది అక్కడికి. దేవుడు యోనా రూపంలో వారికి జ్ఞానవాక్యాన్ని పంపించాడు, వారు మారు మనసు పొందారు. అయితే మరి ఏథెన్సు పట్టణంలో ఉన్నదందరూ అన్యులే, కానీ వారి మధ్యలో మరి పౌలు భక్తుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే గమనించండి, ఏథెన్సు పట్టణంలో వారు చాలా తెలివైన వారు. చూడండి, ఇరవై ఒకటో వచ్చిన పదిహేడో అధ్యాయంలో మాట ఉంది. ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుటి ఎందు వినుటి ఎందుటను మాత్రమే కాక వారు చాలా తెలివిగా ఏదైనా కొత్త మాట, ఏదైనా కొత్త సంగతి, ఏదైనా కొత్త ఆవిష్కరణను కనుగొనే ఎందు, వినుటి ఎందు, చెప్పుటి ఎందు ఆసక్తి కలిగిన వారు. వారు పౌలు చెప్తున్న మాటల్ని చాలా మంది హేళన చేసి వెళ్ళారట. కానీ కొందరు ఈ సంగతి నీవు మరలా చెప్తే మేము మరలా వింటాం. ఎందుకంటే వారు జ్ఞానము చేత ఆ పట్టణాన్ని ఎంతో అద్భుతంగా నిర్మించారట, ఏథెన్స్ పట్టణాన్ని.
ఏథెన్స్ పట్టణము ప్రపంచంలో ఆ దినాల్లోనే మరి ఎంతో అద్భుతమైన కట్టడాలతో ఎంతో మరి ఆ చక్కగా అందంగా నిర్మించబడింది. అంత జ్ఞానవంతులు ఉన్నారాడ. అందుకు వారితో అంటున్న మాట, ఈ ఆ జ్ఞాన కాలమందు దేవుడైతే చూసి చూడనట్టున్నాడు, కానీ ఇప్పుడైతే అవకాశం లేదు. మీకు రక్షణ వార్తను నేను ప్రకటిస్తున్నాను, ఇదిగో మారు మనసు పొందాలి, మారు మనసు పొందకపోతే మీరు మరి నరకానికి వెళ్ళిపోతారు అని వారితో మరి పౌలు భక్తుడు చెప్తూ ఈ మాట అన్నాడు. ఇప్పుడైతే అందరును అంతటను మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞ మరి ఆజ్ఞాపించుచున్నాను అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, నూతన సంవత్సరంలో ప్రవేశించాం. నూతన సంవత్సరం ఆరాధనలో పాల్గొన్నాం. మరి నూతన సంవత్సరంలో మనము ఆ అజ్ఞాన కాలంలో ఉన్నామా, లేకపోతే జ్ఞానమైన కాలంలో ఉన్నామా? దేవుని యొక్క రక్షణ వార్తను విని ఆ రక్షణ వార్త ప్రకారము మన జీవితంలో మనం జీవిస్తున్నామా లేదా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఏథెన్స్ పట్టణస్తులు జ్ఞానులు, వారికి రక్షణ వార్త వినబడింది. నేటి దినాల్లో ప్రజలందరూ కూడా జ్ఞానవంతులే, అందరికీ రక్షణ చేరువగా ఉంది. అయినా ఈ రక్షణను గల ఒకవేళ మనం పెడచెవిన పెడితే మనము మరి పాపంలోకి వెళ్ళిపోతాం, అజ్ఞానంలోకి వెళ్ళిపోతాం, చీకటిలోకి వెళ్ళిపోతాం. అందుకే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచాడు అని పునరుద్ధానం గురించి చెప్తే ఏథెన్స్ ప్రజలు నవ్వారంట. పునరుద్ధానం ఎక్కడుంది, చచ్చిపోతే ఇంక లేదని. అయితే కొందరు విశ్వసించి ఆయన వెంబడించాడు. ఈరోజు ఏథెన్స్ ఒక క్రైస్తవ పట్టణం. ఈరోజు ఏథెన్స్ పట్టణం నుంచి అనేక మంది భక్తులు ప్రపంచానికి సువార్త ప్రకటించారు. మరి నీవు నేను నేర్చుకోవాల్సిన వాక్యం, మనం అజ్ఞానులుగా ఉన్నామా? జ్ఞానుల వలె మన నడతను మార్చుకుంటున్నామా? జ్ఞానుల వలె మనం కూడా అనేకులకు, నశించిపోతున్న ప్రజలకు సువార్తను ప్రకటించడానికి మనం వెళుతున్నామా? సువార్తికులుగా మనలో నుంచి ఎవరన్నా లేపబడుతున్నారా, పంపబడుతున్నారా? జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ వీటిలో మనం కొదవగా ఉన్నా ఈ రోజే మార్చుకుందాం. అనేకులకు రక్షణ సువార్తను ప్రకటిద్దాం. అనేకుల అజ్ఞానములో ఉన్న వారికి జ్ఞానాన్ని జ్ఞానాన్ని ప్రకటిద్దాం. ఆ కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఆ కాలములో, ఆ అజ్ఞాన కాలములో అయితే ప్రభువా మీరు చూసి చూడనట్టు ఉన్నారని వాక్యంలో సెలవిచ్చారయ్యా. ఇప్పుడైతే మాకందరికీ యేసు రక్షకుడు, యేసు నిజమైన దేవుడు, యేసు స్వస్థత పరచును, యేసు పాపముల నుంచి విమోచించను అనే వార్త మాకందరికీ తెలియజేయబడింది. దీనిని బట్టి ప్రభువా మేమందరము నీ అందరూ విశ్వసించి నీ రక్షణ వార్తను, మేము పొందిన ఆ రక్షణను, మేము పొందిన ఆ ఆనందాన్ని అనేకులకు ప్రకటించడానికి మమ్మల్ని అందరూ ప్రభువా ఆయత్తపరచమని, మీ పరిశుద్ధాత్మను మాతో ఉంచి మీరే నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మరొకసారి మీకు అందరికీ శుభాభివందనములు. జ్ఞాపకం చేసుకోండి, ఈ ప్రసంగాలు ద్వారా మీరు ప్రేరేపించబడితే మరి యూట్యూబ్లోనే మీరు లైక్ బటన్ వత్తండి. ఎందుకంటే దీని ద్వారా ఈ లైక్ చేస్తే అనేకులకు ఈ ప్రసంగం మరి పంపింపబడుతుంది. అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.